నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ మళ్ళా ఒక చిన్న టాపిక్లోకి వచ్చానండి. ఎందుకంటే ఈ మధ్య <clears throat> news చూశాను. ఆ న్యూస్ని బట్టి నేను కొంచెం అంటే చిన్నపిల్లలు ఈ మధ్య పెళ్లి చేసుకున్న వాళ్ళు, పెళ్లి చేసుకోబోయే వాళ్ళు, ప్రేమించుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ నా సజెషన్ ఏమైనా నచ్చద్దేమో అన్నట్టుగా కొన్ని మాటలు మీతో షేర్ చేసుకోవాలని వచ్చాను. ఇప్పుడైతే మనం ఆ మధ్య వయనాడు ఇది చూసాం కదండి. ఆ వరదల్లో కొట్టుకుపోయి ఇళ్ళు ఇళ్ళే పోయి అందరూ ప్రాణ నష్టము, 200 మంది పైనే చనిపోయారు. ఇవన్నీ చూసాం కదా. అట్లాగే ఆ దాంట్లో విషయం మొన్న వెలుగులోకి వచ్చింది, న్యూస్లో చూశానండి నేను. ఒక అమ్మాయి హాస్పిటల్లో పనిచేస్తుంది. ఆ అమ్మాయి ఒక అబ్బాయిని అంటే కుల మతాలు వేరే వేరే వాళ్ళ మతాలు వేరు. ఆ అబ్బాయిని ప్రేమించింది. సరే, ఇంట్లో వాళ్ళు ఒప్పించుకున్నారు, పెళ్ళికి ఒప్పుకున్నారు. ఇక రేపు ఈ ఆగస్టులోనో జూలైలోనో పెళ్ళి అవ్వాల్సింది. వరదల్లో ఆ అమ్మాయి ఫ్యామిలీ మొత్తం కొట్టుకుపోయింది. 8 మంది అస్సలు కనిపించకుండా వెళ్ళిపోయారు. ఈ అమ్మాయి ఒక్కటే నిలబడిపోయింది హాస్పిటల్లో ఉన్నది. ఇళ్ళు కొట్టుకుపోయాయి కాబట్టి అందరు వెళ్ళిపోయి చనిపోయారు. ఇక ఈ అబ్బాయి ఎక్కడో ఒక దగ్గర ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుంటే ఆ అబ్బాయికి ఆ విషయం తెలిసి ఆ ఊరు నుంచి ఆ అబ్బాయి తన జాబ్కి రిజైన్ చేసేసి, అంటే నేను పూర్తిగా మీకు చెప్తే నా వీడియో లెంగ్త్ అయిపోద్ది కాబట్టి నేను కొంచెమే చెప్తున్నాను. ఆ అబ్బాయి రిజైన్ చేసి ఇట్లాగా నేను చేసుకోవాలనుకున్న అమ్మాయి ఫ్యామిలీ ఇలా అయిపోయింది కాబట్టి నా సహాయం అమ్మాయికి చాలా కావాలి అని చెప్పని ఆ అబ్బాయి వచ్చేసి ఇక ఆ అమ్మాయి వాళ్ళ బంధువులు ఎక్కడెక్కడ చనిపోయారు వాళ్ళందరినీ వెతికి వాళ్ళని ఖననం చేసేసి తర్వాత వాళ్ళ అమ్మ శవం మాత్రం చిక్కలేదు. వాళ్ళ అమ్మ వేరే ఒక ఊర్లో ఎవరో ఖననం చేసేసారు ఆమె అనాథగా. సరే అయిపోయింది. ఇక ఆ అమ్మాయికి కట్నం కని బంగారని అంత డబ్బు బంగారు మొత్తం ఇల్లుతో సహా కొట్టుకుపోయినప్పుడు ఇంక అవన్నీ ఏముంటాయి, అన్నీ కొట్టుకొని పోయాయి. ఇప్పుడు వాళ్ళిద్దరే నిలబడిపోయారు. లాస్ట్కి ఆ అబ్బాయి ఏం చేశాడు, నాకు నువ్వు నీకు నేను అని చెప్పని ఇద్దరు రేపు సెప్టెంబర్లో పెళ్లి చేసుకోబోతున్నారు. ఇది కదా ప్రేమ అంటే అని నేను అనుకొని ఆ రోజు చాలా సంతోషపడ్డాను. ఆ సంతోషపడిన ఒక గంట కల్లా మళ్ళీ ఇంకొక న్యూస్ విన్నాను. ఆ న్యూస్ ఏంటంటే వాళ్ళకి పెళ్ళైపోయింది. పెళ్ళయ్యి ఒక 5-6 ఏళ్ళు అయిపోయింది. వాళ్ళు ఇంతకాలం నెట్టుకుంటా వచ్చారు. కానీ ఆ అమ్మాయి లాస్ట్లో ఒక లెటర్ రాసేసి ఆత్మహత్య చేసుకుంది. ఏంటంటే ఆ లెటర్లో, నేను మీ మీద ఎంతో ప్రేమ పెట్టుకొని బ్రతుకుతున్నాను. కానీ మీరు ఏ రోజైనా సరే నా ముఖం చూస్తేనే ఒక రకమైన చీదరింపు, అసహ్యము, మంచిగా మాట్లాడరు, పలకరు, తిన్నావా తినలేదా అని అనరు. కొంతమంది పిల్లలు, ఆడపిల్లలు ఏంటంటే ఎక్కువగా ఆశిస్తారు అబ్బాయిల్ని, ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే ఈ చీరలో నువ్వు చాలా బాగున్నావు, ఈ డ్రెస్ బాగుంది, ఈ నీ జ్యువెలరీ బాగుంది, ఇట్లా పొగడ్తలకి ఆశపడుతుంటారు. ఎవరు పొగిడినా వాళ్ళకి అంత ఇష్టం ఉండదండి. భర్త పొగిడితే చాలా సంతోషపడతారు. ఈ పొగడ్తలు అనేది ఒక్క మాట ఏం పోద్ది మీది, నాలుక అరిగిపోదు కదా. ఒక మాట అనండి అమ్మాయిల్ని, మీరు మీ భార్యల్ని నేను చెప్పేది ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు ఆశించేది ఏంది, చిన్న పొగడ్త అంతే. అప్పుడు మీరు ఒక వడ్డాణం తెచ్చిచ్చినంత ఫీల్ అవుతారు వాళ్ళు. అట్లాగా ఆ అమ్మాయి పాపము ఆ లెటర్లో ఏం చేసిందంటే అవన్నీ రాసేసి ఆ అమ్మాయి కష్టాలన్నీ రాసి పెట్టి, ఎందుకు నన్ను ఇష్టపడే కదా చేసుకున్నారు, ఈరోజు నేను ఎందుకు మీకు అసహ్యం అయిపోయాను అని ఆత్మహత్య చేసుకొని లాస్ట్లో ఒక కోరిక కోరింది. కనీసం నా చితి మీదైనా సరే ఒక్కసారి హగ్ చేసుకొని నన్ను నా నుదుటి మీద ముద్దు పెట్టమని చెప్పి అడిగి రాసింది లెటరు. ఇది చూసి నాకు క్షణం చిత్తం క్షణం మాయ మన జీవితం అంతే. ఎవరైనా కూడా ఈ క్షణం ఉన్నవాళ్ళం రేపు ఉంటామో ఉండమో తెలవని జీవితాలు. అలాంటి జీవితాలను కాబట్టి మనం ఉన్నంతకాలం ఒకరిని సంతోషపెడుతూ ఉండాలని చెప్పని భార్యాభర్త పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నాక ఎట్లాంటి వాళ్ళైనా కానీ ఎవరైనా కూడాను పిల్లలు పుట్టినా పుట్టకపోయినా కూడాను కాస్త అడ్జస్ట్ చేసుకోవాలి. ఎవరో ఇద్దరిలో ఒకరు అడ్జస్ట్ చేసుకుంటేనే ఆ జీవితం సాఫీగా ఉంటుంది. ఎవరికి లేవండి కష్టాలు. పాతకాలం నుంచి ఈ కాలం నుంచి పురాణాల్లోంచి ఎవ్వరు పట్టినా కష్టాలు పడ్డోళ్ళే. కష్టాలు పడ్డారు అంటే వాళ్ళకు ఒక మంచి పేరు రావడానికే కష్టపడ్డారు అని అర్థం చేసుకోండి ఇప్పుడు పిల్లలు. ఎందుకంటే వాళ్ళని మనకి ఇప్పుడు సాక్షిగా చూపిస్తున్నారు. ఎందుకంటే సీతమ్మను కానీ ద్రౌపదిని కానీ వీళ్ళందరినీ కూడా మనకి ఎందుకు చూపిస్తున్నారు? మనకి వాళ్ళ బాటలో మనం నడము అని ఎందుకు చెప్తున్నారు? ఇన్ని కష్టాలు పడి వాళ్ళు గట్టెక్కారు కాబట్టి అందుకనే మనల్ని ఆ బాటలో నడవమంటున్నారు. సుఖంగా జరిగిపోయిన జీవితాలు ఏ రోజు వెలుగులోకి రావండి. కష్టంగా ఎవరైతే జీవితంని మొదలుపెట్టి సాగించుకుంటారో వాళ్ళ జీవితం ఎప్పటికీ వెలుగులోనే ఉంటుంది. ఇక ఈ సూక్తులన్నీ మాకెందుకమ్మా అంటారేమో, కానీ నేనైతే నిజంగా ఆ కాలంలో కష్టపడిన వాళ్ళు ఉంటారు, ఈ కాలంలో కష్టపడిన వాళ్ళు ఉంటారు. పిల్లలు కానీ అత్తలు కానీ అప్పటికి ఇప్పటికి ఎవ్వరేం మారలేదండి, అంతా ఒకటేగా ఉంది. కాకపోతే మనకి మనుషుల తత్వాలు అర్థం చేసుకునేలో లేవు.
అండర్‌స్టాండింగ్ అనేది అత్తలు, ఆడబిడ్డలు, కోడళ్ళు అందరి మధ్యన ఉంటే ఏ బాధ ఉండదు. ఇప్పుడు వాళ్ళకు ఉండే తెలివి పెద్దవాళ్ళకు ఉండదు. అడ్జస్ట్ చేసుకొని వెళ్ళిపోతూ ఉండాలి. ఇక ఆ అబ్బాయిలో ఉంది మెయిన్ అంతా కూడాను. అబ్బాయి కూడాను తను భార్యని ఎంత ప్రేమించాలంటే, మిమ్మల్ని నమ్ముకొని ఒక భార్య మీతోటి వచ్చింది అని అంటే ఆ అమ్మాయి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తుందంటే ప్రతి ఒక్క విషయంలో ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే అన్నం తిన్నావా, మధ్యాహ్నం తిన్నావా, ఎట్లున్నావు, ఏంటి అని అడగాలి. ఈ అమ్మాయి కూడా అట్లాగే చెయ్యాలి. రాగానే కాస్త వాటర్ ఇవ్వడము. ఆ కాలం నుంచి ఈ కాలం కూడా ఇట్లాంటి మార్పులు ఏమి లేవండి ఇప్పటికి కూడాను. అట్లాగే జరగాలి అసలు. ఎక్కడ ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు ఆ అమ్మాయిని కూడా అడగాలి. తను భార్య ప్రతి ఒక్కటి మీకు అన్ని దగ్గరుండి చూస్తుంది కదా, మంచి చెడులు అన్నీ చూస్తుంది కదా. వచ్చిన తర్వాత ఏమి, ఏంటి, ఎట్లున్నావు, ఒకవేళ ఆ అమ్మాయి మనసు కష్టపడి ఏమన్నా ముఖం నల్లగబెట్టుకోవాలంటే ఏం అట్లున్నావు ఏంటి అని పలకరించుకోవాలి. సపోజ్ ఒక మాట చెప్తానండి, మనం కూరగాయలే కట్ చేస్తుంది అమ్మాయి, ఏదో ఒక వేలు తెగింది, వేలు తెగిందో లేకపోతే పొయ్యికాడ పని చేసుకుంటుందో, ఏమన్నా దెబ్బ తగిలిందో లేకపోతే జారి పడిందో ఏదన్నా జరిగిందనుకోండి, ఆ అమ్మాయి ఏం చెప్పొద్ది, ఫస్ట్ భర్తని అడగతాడేమో అని ఆశపడుద్ది. తనకై తను సొంతంగా చెప్పేసేది, ఏమండి నాకు ఇట్లా జరిగింది, నాకు ఈ వేలు తెగింది, ఇది జరిగింది అని చెప్పదు. తను కనుక్కొని నాకు బాగా ఏమైంది ఏంటి అని అడగాలని మనసులో ఉంటుంది వాళ్ళకి. ఆ మనసులో ఉన్నప్పుడు వీళ్ళు ముందే తెలుసుకునేసి, అంటే తెలుసుకోవడం అంటే మేమేం కలగన్నామా ఇవన్నీ అనొద్దు లాజిక్లు. భార్య ఫేస్ చూసే చెప్పేయచ్చు, భర్త ఫేస్ చూసి భార్య చెప్పచ్చు ఎట్లా ఉన్నారు ఏంటి అని. అది ఇప్పుడు ఈ అమ్మాయి ఇట్లాంటివన్నీ లేనప్పుడు ఏం చేస్తుందంటే ఫస్ట్ అమ్మకి చెప్పొద్ది, లేకపోతే అన్నదమ్ములకి అక్కచెల్లెళ్ళకి ఫోన్ చేసి అయినా చెప్పొద్ది, అమ్మ నాకు ఇట్లాగా జరిగింది, అమ్మ నాకు చేయగలిగింది, అమ్మ నాకు పడ్డాను ఇక్కడ, ఇట్లాగా అమ్మకు కానీ అక్క చెల్లెళ్ళకి వాళ్ళకి చెప్పొద్ది. వీళ్ళంతా రక్త సంబంధీకులండి, కానీ వాళ్ళు ఓదార్పు వీళ్ళకి అస్సలు ఉపశమనం రాదు. ఎప్పుడైతే భర్త అడగతాడో అయ్యో ఇట్లా జరిగిందా అనని, ఏమైంది ఏంది అని అంటే వాళ్ళు అప్పుడు వాళ్ళ మనసు అంత చల్లబడిపోద్ది. ఎందుకంటే ఇవన్నీ నువ్వు అంటే అక్కడి నుంచి దాటుకొని ఇక్కడికి వచ్చిందాన్ని కాబట్టి నువ్వు చెప్తున్నావు అమ్మ అంటారేమో. ఆ కాలంలో కూడా ఉన్నారండి కొంతమంది మూర్ఖులు, భార్యలను పట్టించుకోకుండా వెళ్ళిపోయిన వాళ్ళు. కానీ బిడ్డల కోసం నిలబడి వాళ్ళని చాక్కొని పెంచి పెద్ద చేసి ప్రయోజకులు చేసిన తల్లులు ఉండారు. ఇట్లా భార్యలు అడ్డదారులు వెళ్ళిపోయిన వాళ్ళ బిడ్డల్ని బాగు చేసిన తండ్రులు ఉన్నారు. అందరూ ఎవ్వరికి ఎవ్వరు ఏం తీసుకోరండి, మంచితనంలో కానీ చెడ్డతనంలో కానీ ప్రతి ఒక్కరిలో లోపాలు ఉంటాయి, మంచి గుణాలు ఉంటాయి. కాబట్టి ఒకరికొకరు అడ్జస్ట్ చేసుకొని బతకడం అంటే జీవితం. ఆ జీవితం ఎప్పటికైనాను ఇంకొకరికి ఆదర్శంగా మిగలాలా అంటే ఒకరు అడ్జస్ట్ చేసుకొని పోతూ ఉండాలి.
ఇక ఇవన్నీ ఏంటంటే కొన్ని ప్రతి ఒక్కటి ఎవ్వరు అనుభవించి చెప్పరండి. ఇవన్నీను ఒక్కొక్కరి జీవితాలు చూస్తే మనకి అర్థమైపోద్ది. ఎవ్వరి జీవితం కూడాను వడ్డించిన విస్తరి కాదు. కాబట్టి ఏ లోటుపాట్లున్నా కూడాను అడ్జస్ట్ అయిపోయి మనం బతికేదాన్ని బట్టి ఉంటుంది. తర్వాత ప్రేమను పంచుకునే దాంట్లో ఉంటుంది. ఒకరినొకరు పరామర్శించుకునే దాంట్లో, ప్రేమను పంచుకునే దాంట్లో ఉంటుంది. ఇప్పుడు బయటికి వెళ్తున్నారు, మా కాలంలోనూ ఉంది, ఈ కాలంలోనూ ఉంది. ఎందుకంటే భార్యాభర్త ఎక్కడికన్నా ఇప్పుడు ఇంకా పాపం జాబులు చేసుకుంటున్నారు అమ్మాయిలు, ఇంట్లో పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, జాబ్ చేసుకుంటున్నారు. ఇవి ఇట్లా ఉండే బిజీ కాలంలో ఆ శనివారం ఆదివారం ఖాళీ అయిందంటే ఆ రోజు ఏదో కాస్త బయటికి పోవాలా, ఎంజాయ్ చేయాలా అనుకుంటే ఆ రోజు అడ్డుపడే అత్తామామలు ఉన్నారు. పాతకాలంలోనూ ఇంట్లోనే ఉన్నా కూడాను భర్త బయటికి పోతాడు కదండి, వీళ్ళకి ప్రైవేసీ ఉండదు. ఏదో ఒక రోజు ఖాళీగా ఇంట్లో ఉన్న రోజు పోవాలనుకుంటే ఆ రోజు కూడాను అడ్డుపడే వాళ్ళు ఉన్నారు, అత్తలు ఆడబిడ్డలు. కాకపోతే అప్పట్లో కొంచెం కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేది, ఇప్పట్లో కొంచెం చిన్న ఫ్యామిలీలుగా ఉన్నాయి. ఒకప్పుడైతే అత్తలు ఆడబిడ్డలు తోడుకోడళ్ళు అందరూ కలిసి ఉండే కాలం అది. ఇప్పుడు సింగిల్గా ఉన్నా కూడాను కానీ వాళ్ళకి భరించే అంత ఓపిక లేదు ఇప్పుడు పిల్లలకి. అంటే అంత సుకుమారంగా బతికి ఈ కష్టాలన్నీ తెలవకుండా అమ్మా నాన్న పెంపకంలో పెరిగి ఆ స్కూల్ ఏంటో, చదువు ఏంటో, కాలేజ్ ఏంటో, జాబ్ ఏంటో ఇట్లా ఉండి ఇవన్నీ తెలవక వాళ్ళు కాస్త ప్రైవేసీ కోరుకోవాలా అనుకుంటారు. అలాంటప్పుడు ఈ ప్రైవేసీకి అత్త మామలు కూడా అడ్డుపడకుండా వాళ్ళ బిడ్డలు కూడా ఎట్లున్నారు, వాళ్ళ కూతుర్లు అల్లుళ్ళు ఎట్లున్నారు, అట్లాగే మన కొడుకు కోడలు కూడా ఉండాలని వీళ్ళు అడ్జస్ట్ చేసుకోవాలని అందరికీ చెప్తున్నానండి. అయినా పెద్దయినా ఒక మంచి మాట చెప్తే ప్రతి ఒక్కరు తీసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. నా మాటలు కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.